అందరికీ నమస్కారం. మన జయదేవ్ ఆత్మీయ సభ సమావేశానికి విచ్చేసినటువంటి ఆహుతులందరికీ, స్టేజ్ మీద ఉన్నటువంటి లోకేష్ గారికి, ఆదిశేషగిరిరావు గారికి, ఎంపీలు రామ్మోహన్ రావు గారికి, కనకమేడల గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఆలపాటి రాజా గారికి, టిడి జనార్దన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. మహిళలందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. మీడియా సోదరులకి, యువకులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ ముగ్గురు ఎంపీలు వచ్చారు, కనకమేడల గారు, జయదేవు, రామ్మోహన్ గారు. నలుగురు ఉన్నారు, నలుగురు సమానంగా పోట్లాడారు, ఇప్పుడు ముగ్గురయ్యారు. కానీ అందరూ అనుకునేవాళ్ళు ఏమనంటే పార్లమెంట్లో వాళ్ళు ఎంతమంది మంది ఉండొచ్చును కానీ మహిమ కలిగినటువంటి ఎంపీలు వీళ్ళు ముగ్గురే, ఈ ముగ్గురు చాలు ఈ పార్లమెంట్ అంతా సరిపోతుందని. అపోజిషన్ వాళ్ళందరూ కూడాను వాళ్ళు ముగ్గురుండి పార్లమెంట్ని అలా శాసిస్తుంటే మీరందరూ ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అని అరుచుకోవడాలు కూడా జరిగినాయని నాకు వినికిడి. ఆ విధంగా ముగ్గురు చేశారు. మన సీనియర్ నేత కనకమేడల గారు పెద్దవారుగా ఉండి వీళ్ళని గైడ్ చేస్తూ చాలా బాగా నడిపినందుకు వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అదేవిధంగా నా జీవితం, నా పుట్టుక, నా పాలిటిక్స్ అన్నీ కూడా కాంగ్రెస్లోనే జరిగాయి. నేను పుట్టిందే కాంగ్రెస్ కుటుంబంలో, మా నాన్నగారు కాంగ్రెస్, నేను కాంగ్రెస్. అదేవిధంగా ఒకప్పుడు chandrababu naidu గారు కూడా కాంగ్రెస్. మేమందరం ఒకే దీనిపైన నడిచాము. కొన్ని ప్రిన్సిపల్స్, కొన్ని నీతి నియమాలతో పెరిగినటువంటి కుటుంబం మాది. తర్వాత జయదేవు కాంగ్రెస్లో సీటు కోసం ప్రయత్నించి ఆ సీటు రాకపోయేటప్పటికి chandrababu naidu గారి దగ్గరికి వచ్చి, అంటే ఫ్యామిలీ అంతా కూర్చొని డిసైడ్ చేసాము, జయదేవ్ ఏమో పాలిటిక్స్లో ఇంట్రెస్ట్, ఆయన పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఏం చేయాలి అని చెప్పి నిర్ణయం చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి వాటిలోకంతా కూడాను ఇది సినిమా కాదు, వీళ్ళు వేయద్దండి, నెమ్మదిగా వినండి.
ఆ విధంగా కుటుంబం అంతా కూర్చొని నిర్ణయించినప్పుడు chandrababu naidu గారు ఒక్కడే సరైన నాయకుడని మాకు అనిపించింది. అందుకే జయదేవుని తీసుకొచ్చి chandrababu naidu గారు కూడా చాలా ఆదరణ చూపారు. నేను మొట్టమొదటిసారి తెలుగుదేశంలోకి అడుగుపెట్టిందే జయదేవ్ కోసం. జయదేవ్ తీసుకెళ్ళి chandrababu naidu గారి చేతుల్లో మరి జయదేవ్ చేతులు పెట్టి, వీడిని మేము ఎంతో ముచ్చటగా పెంచుకున్నాము, పాలిటిక్స్లోకి వచ్చేది జయదేవ్ నాకు ఇష్టం లేదు, అయినా కానీ వస్తానంటున్నాడు కాబట్టి మీ చేతుల్లో పెట్టాను, మీరే చూసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది హైదరాబాదులో. ఆ రోజు నుంచి ఎంపీ సీటు కావాలని జయదేవ్ ట్రై చేస్తూ ఉంటే గుంటూరు బాగుంటుందని జయదేవే కోరుకున్నాడు, గుంటూరులో నేను ఉంటానని. ఎందుకంటే ఎన్జి రంగా గారి ఫాలోవరు, ఎన్జి రంగా గారు మాకు చాలా, మా కుటుంబానికే ఒక పెద్ద ఆదర్శనీయుడు కాబట్టి ఆయన నడిచిన బాటలో నడిస్తేనే బాగుంటుందని చెప్పి ఎన్జి రంగా గారి చోటులో గుంటూరు కావాలని చెప్పి అడగటం జరిగింది. ఆ రోజు నాకు బాగా గుర్తుంది, గుంటూరుకి జయదేవుని తీసుకొని మేము వచ్చాం. వేల మంది జనాలు వచ్చి మమ్మల్ని ఎంతో ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ గుంటూరే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు అన్నీ కూడాను చాలామంది రావడం జరిగింది. ఆ రోజు నేను అడిగాను, అమ్మా నా కొడుకు జయదేవు, నా బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను, మీరే ఆదరించాలని చెప్పి కూడా అడగటం జరిగింది. అదేవిధంగా అందరూ బాగా ఆదరించి హక్కును చేర్చుకొని గుంటూరు వాసులందరూ కూడా ఎంతో ఆత్మీయంగా జయదేవుని ఒక పొలిటి పొలిటీషియన్గా కాకుండా ఒక బిడ్డలాగా ఆదరించడం జరిగింది. ఈ రోజు కూడా జయదేవును మా బిడ్డ అని చెప్పి అంటున్నారు అందరూ కూడాను. మరీ ముఖ్యంగా మహిళలందరూ అందరూ జయదేవ్ మా బాబు, మా మా పిల్లాడని చెప్పి ఈ రెండు రోజుల నుంచి నేను ఇంటి దగ్గర ఉంటే వచ్చి అందరూ ఏడుపులు, అమ్మ ఆ రోజు మా బిడ్డను తీసుకొచ్చి మీ చేతిలో పెడుతున్నాం అని చెప్పి చెప్పారు, ఈరోజు మా బిడ్డను మా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతారా అని చెప్పని చాలామంది మహిళలు చాలా బాధపడ్డారు. అదేవిధంగా ఆ రోజు జయదేవ్ వచ్చినప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళందరూ కూడా చాలా రిలక్టెంట్గా ఉండి మాట్లాడడానికి తెలుగే రాదు, మీ సమస్యలు ఏమంటాడు, మీ మీకు ఇవి ఏం తీరుస్తాడని చెప్పి జయదేవుని మీరు తీసుకుంటున్నారని చెప్పి ఒక పెద్ద ప్రాపగండా మొదలుపెట్టడం జరిగింది. అక్క రండి.
పెద్ద ప్రాపగండా జరగడం మొదలుపెట్టింది. కానీ ఆ రోజు జయదేవ్ ఒక్కటే చెప్పాడు, నాకు తెలుగులో ధారాళంగా మాట్లాడడం రాకపోవచ్చు ఈరోజు, కానీ మీరు చెప్పేదంతా నేను అర్థం చేసుకోగలను. నాకు పార్లమెంటు విధులు వేరే ఉంటాయి, ఎమ్మెల్యేలుగా ఉండే లోకల్ లీడర్స్ విధులు వేరుగా ఉంటాయి. నేను పార్లమెంట్కి వెళ్ళినప్పుడు మీ సమస్యలన్నీ కూడాను నేను మరి పోరాటం చేయగలను, అక్కడ ఆ శక్తి నాకుంది, మీకు కావాల్సిన సమస్యలన్నీ తీరుస్తాను, పార్లమెంట్తో మీ గురించి మాట్లాడతానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చేశాడు కూడా. ఇక్కడ సమస్యలు తెలుసుకున్నాడు, అక్కడ పోరాటం చేశాడు, ఇవన్నీ కూడా తెలుసు. తర్వాత చిన్నప్పటి నుంచి అతడికి పాలిటిక్స్ అంటే చాలా ఇష్టం. ఎలాగంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. లింకన్ గురించి బాగా చదివేవాడు, లింకన్ గురించి బాగా ఆలోచించేవాడు. ఆ రోజుల్లో ఒకరోజు నన్ను, అమ్మ నా గురించి కూడా మరి నువ్వు రాస్తే బాగుంటుంది, నేనేమేం చేస్తున్నానో ఇప్పటి నుంచి అని చెప్పి చెప్పాడు. ఎందుకు నీ గురించి ఎందుకు రాయాలనంటే, నేను కూడా ప్రైమ్ మినిస్టర్ అయిపోతే నా గురించి కూడా అందరూ తెలుసుకోవాలి కదా, నేనేంటి ఏమి అని చెప్పనేసి అంటే, నీ గురించి నేను ఏం రాసేది, నువ్వు ఎప్పుడు ఏడుస్తూ ఉంటావు, ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఇట్ట కళ్ళు ఇట్లా అంటే నీళ్ళు ఇక్కడికి వచ్చేస్తూ ఉంటాయి, ఆ విధంగా ఏడుస్తావు. నేను రోజు నీ చరిత్ర రాయాలంటే మరి నీ ఇట్లా రోజు జయదేవ్ ఏడ్చాడు ఏడ్చాడు అని రాసి ఇదేంటి మనకి ఏడ్చే ప్రైమ్ మినిస్టర్ వచ్చినాడని అనుకుంటారా, నువ్వు ఏడుపు నిలిపేస్తే అట్లా కూడా నేను రాస్తానని కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుంచి మీరు నమ్ముతారా నమ్మరా కానీ ఒక్కరోజు కూడా ఏడవలేదు. ఏడవకుండా చాలా పద్ధతిగా ఉండడం నేర్చుకున్నాడు. అంటే ముందు నుంచి అంత ఇంట్రెస్ట్ పాలిటిక్స్ అన్నా కానీ ఏదన్నా కానీ వాళ్ళ తాతగారిని రంగా గారిని బాగా ఫాలో అయ్యేవాడు. ఈ విధంగా నేను పాలిటిక్స్ చేయాలని. మళ్ళా ముందుగా అమెరికా నుండి తర్వాత ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నాడు. టూ ఇయర్స్ ఇంజనీరింగ్ చేశాడు. మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో సబ్జెక్ట్ మార్చుకొని మరి పొలిటికల్ సైన్సు ఇంకేంటి ఇంకోటి ఎకనామిక్స్ తీసుకున్నాడు. అది విని మా హస్బెండ్ రెండు సంవత్సరాలు వాడితో మాట్లాడలేదు. ఏమంటే ఇంజనీరింగ్ నిలిపేసి ఇదేంటి ఇది ఈ సబ్జెక్టులు తీసుకున్నాడని. బాగా బెస్ట్ స్టూడెంటు, బాగా చదువుకుంటాడు, మంచి తెలివి కలిగినోడు, ఇలా చేశాడని చెప్పి ఆయన చాలా బాధపడిపోయాడు. మళ్ళీ అమెరికా నుంచి రాగానే కూడా నేను అప్పటికి పాలిటిక్స్లో ఉన్నాను, పోటీలు చేస్తున్నాను. వచ్చి తీసుకుని రెండు మూడు మండలాలు మరి నేనే చేస్తానని చెప్పనేసి కూడా చేయడం జరిగింది. ఆ విధంగా పొలిటికల్గా బాగా వర్కౌట్ చేసేవాడు.
తర్వాత గుంటూరుకు వచ్చినా కూడా అందుకనేసే మళ్ళీ పాలిటిక్స్లోకి రావడం జరిగింది. గుంటూరు వచ్చాడు, మీ అందరి మన్ననలు పొందాడు. అమ్మ చాలా రూమర్స్ వచ్చాయి, జయదేవు పాలిటిక్స్ మానుకుంటున్నాడు అనేటప్పటికీ ఎన్నో రూమర్స్ వచ్చాయి. అదిగో ఇప్పుడే ఇప్పుడే జగన్తో కలిసిపోయాడు, ఇదిగో అదిగదిగో ఆయన మరి వైసీపీలోకి వెళ్ళిపోయాడు అని చెప్పనేసి ఎన్నో ఛానల్స్, వార్తలు, పేపర్లు ఓ అని చెప్పి మా మీద దాడి చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళలేదు, ఏది మరి అనుకోలేదు, ఏ పార్టీకి వెళ్ళలేదు. జస్ట్ పాలిటిక్స్ మటుకు విరమించుకుంటున్నానని నాకు చెప్పినప్పుడు నాకు కూడా బాధ అయింది. ఎందుకంటే మా నాన్నగారి నలభై ఏళ్ళ ప్రస్థానం అయింది పాలిటిక్స్లో. ఆయన తర్వాత నేను ఇరవై ఐదు సంవత్సరాలు చేశాను. నా తర్వాత జయదేవ్ వచ్చి పది సంవత్సరాలు చేశాడు. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితం మాది. రాజకీయంలోనే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా రాజకీయంలోనే ఉంది మా కుటుంబం. దూరం నుంచి అరువు తెచ్చుకుంది కాదు, ఎక్కడికో వెళ్ళింది కాదు, పుట్టుకే రాజకీయంలో పుట్టాము. ఆ విధంగా డెబ్బై ఐదేళ్ల ప్రస్థానం మాది, రాజకీయ ప్రస్థానం. ఈరోజు అర్ధంతరంగా నిలిచిపోవటం అని చెప్పి నేను కూడా అడిగాను, ఎందుకు బాబు ఇంత బాగుంటే ఇప్పుడు నువ్వెందుకు ఆగిపోతున్నావంటే, నాకుండే కారణాలు నాకున్నాయి, నేను మళ్ళీ చెప్తాను, ఈ మరి ఈసారికి నేను నిలిచిపోతానని చెప్పడం జరిగింది. కానీ అందరూ కూడా ఎన్నో ఊహలు మరి ఊహించారు. దానికి అంతటికీ నేను ఈ స్టేజ్ మీద నుంచి ఒకే సమాధానం చెప్తున్నాను. మేము ఎప్పుడూ నీతి మాలిన రాజకీయాలు చేయలేదు. అదేవిధంగా బయటకు ఒకటి లోపలికి ఒకటి చెప్పలేదు. ఎప్పుడు ఏది చేసినా కానీ ఫ్రాంక్గానే ఉండింది మా జీవితం అంతా కూడా. ఈరోజు కూడా ఏదో ఎవరినో మోసం చేసేయాలని కానీ, లేకపోతే ఇక్కడ ఒకటి చెప్పి అక్కడ ఒకటి చేద్దామని కానీ ఏది లేదు. ఆయన మనసులో ఉండేదేదో ఆయనకే వదిలేస్తున్నాను, ఆయనే మీకు చెప్తారు. అంతేగాని ఏ పార్టీకి పోయేది లేదు, ఏది లేదు. జస్ట్ రాజకీయ విరామం మటుకు తీసుకుంటున్నాడు జయదేవ్. కాబట్టి ఈ ఊహలన్నిటికీ కూడా ఈ మరి ఛానల్స్లో కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఊహించిన విధంగా ఏది లేదు. ఈరోజు ఇది ఆత్మీయ సభ ఎందుకు పెట్టామంటే, ఆ రోజు మీరందరూ కలిసి ఆదరించారు మమ్మల్ని. ఈరోజు మేము ఏది చెప్పకుండా వెళ్ళిపోతే బాగుండదని చెప్పి మీ అందరినీ పిలిచి మీకు అందరికి కూడా thanks చెప్పాలని చెప్పనేసే ఉద్దేశంతోనే ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి మీకు thanks ఒక్కటి సరిపోదు, కానీ మిమ్మల్ని జీవితంలో ఎప్పుడూ మేము మర్చిపోలేము. ఆ రోజు మేము వచ్చి ఇక్కడ కాలు పెట్టినప్పుడు డిఎస్ఆర్ అని చెప్పనేసి ఆయన పేరు, రండి రండి, ఆయన ఒక్కరే వచ్చి మాకు ధైర్యం చెప్పి మేమంతా ఉన్నాం, మీరేం బాధపడకండి అని. ఆయన కానీ రంగా గారి శిష్యులందరూ కూడాను ఇక్కడ పెద్ద పెద్ద మరి బ్యాచ్ ఉంది. వాళ్ళు వాళ్ళందరూ వచ్చి అంతా మేము ఉన్నామని, అదేవిధంగా ఇక్కడ చాలామంది బంధుత్వాలు ఉండేవాళ్ళు, బంధువులు అందరూ, మరీ ముఖ్యంగా మహిళలు చాలా బాగా మమ్మల్ని గౌరవించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ధైర్యంతోనే ముందుకు రాగలిగాము, రెండుసార్లు గెలవగలిగాము. అదేవిధంగా లోకేష్ కూడా ఇక్కడ ఉన్నాడు కాబట్టి నేను ఒక విషయం చర్చించదలుచుకున్నా. ఏంటంటే ఈ గుంటూరులో ఉండే మహిళలందరూ కూడా చాలా యాక్టివ్, చాలా బాగా పనిచేస్తారు. ఏదొచ్చినా, ఏ ధర్నా వచ్చినా కానీ, ఏదొచ్చినా కానీ రోడ్ల మీదకి పోయేది వాళ్ళే, కష్టపడేది వాళ్ళే, చేసేది వాళ్ళే. అందుకని నేను చెప్పేది ఏమంటే, ఏదైనా పొజిషన్లు ఇవ్వాలనుకున్నప్పుడు కానీ, రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు పొజిషన్లు ఇవ్వాలనుకున్నప్పుడు కానీ, ఏదైనా పదవులు ఇవ్వాలనుకున్నప్పుడు కానీ, ఇక్కడ ఉండే మహిళలు చాలా త్యాగధనులు. గాంధీ గారి కాలం నుంచి కూడా లెక్కేస్తే గుంటూరు ఈ జిల్లాల్లో ఉండేటటువంటి మహిళలు ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో చేశారు. అటువంటి ధైర్యవంతులు వీళ్ళు. అందుకని వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి వీళ్ళ మీతో పట్టుకెళ్తే వాళ్లకు రాజకీయం అనేది పాలు నీళ్ళలాగా పాలులాగా చేసేది తెలుసు, కానీ మరి వేరే రకంగా చేసేది తెలియదు. ఒక్క మహిళ మీతో ఉంటే వెయ్యి మంది మీతో ఉన్నట్టు. కాబట్టి మహిళలు అనేవాళ్ళు రాజకీయానికి వచ్చేదే చాలా తక్కువ. ఆ వచ్చిన వాళ్ళు మీరందరూ కూడా ఆదరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
జయదేవ్ గారి ఏ ఇటువంటి పెట్టక రామకృష్ణ ప్లీజ్. దయచేసి అందరూ కూడా కొద్ది క్రమశిక్షణ పాటించాలి. సన్మానం కానీ అభినందనలు కానీ లేకపోతే ఏదైనా విశేష చెప్పేవాళ్ళందరూ కూడా జయదేవ్ గారు మాట్లాడిన తర్వాత మాత్రమే ఎలో చేయబడతారండి. దయచేసి పాటించండి. ఈ సందర్భాన్ని ఉద్దేశించి గౌరవనీయులు డాక్టర్ గారు, జయదేవ్ గారి సిస్టర్ గారు డాక్టర్ రమాదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.